హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel. This is Madhavi Narasimha. Tirumala శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ప్రతి ఒక్క భక్తులు కూడా తప్పకుండా తిరుమల కొండపై ఉన్న వెంగమాంబ అన్నప్రసాదానికి అనేది అయితే ఖచ్చితంగా వెళ్ళి అక్కడ అన్నప్రసాదాన్ని అయితే స్వీకరిస్తారండి. అక్కడ విశేషాలన్నీ కూడా మీకు నేను వివరిస్తాను ఈ వీడియోలో. ఈ అన్నప్రసాదానికి అయితే తరిగొండ వెంగమాంబ అనే పేరుతో ఉంటుందండి, వెంగమాంబ అన్నప్రసాదం అని. ఈవిడ పదిహేడు వందల ముప్పైలో జన్మించారంటండి. పద్దెనిమిదో శతాబ్దపు గొప్ప రచయిత్ర అన్నమాట. వెంకటేశ్వర స్వామికి అయితే ఈవిడ చాలా భక్తురాలు. ఈవిడికి చిన్నప్పటి నుంచి కూడా స్వామివారంటే భక్తితో పెళ్ళైన తర్వాత కూడా స్వామివారినే ఆరాధ్య దైవంగా భావించి ఆవిడ అక్కడ సమాధి అయ్యారట. ఆవిడ సమాధి ఇప్పటికీ ఉందంటండి, కానీ మేమైతే చూడలేదు. కానీ తిరుమల వచ్చే ప్రతి భక్తులకి కూడా ఆవిడ ఉచితంగా అన్నప్రసాదం అనేది పెట్టేవాళ్ళట. ఆ రోజుల్లోనే ఆవిడే మొదలు పెట్టారట. అందుకనే ఆవిడ పేరు మీదుగానే ఇక్కడ వెంగమాంబ అన్నప్రసాదం అనే పేరుతో కొనసాగుతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా కొన్ని వేల మంది భక్తులు ఇక్కడ రోజు కూడా స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న పెయింటింగ్ వచ్చేసి ఇక్కడ అన్నప్రసాదంలో ఉన్న పెయింటింగేనండి. ఈ పెయింటింగ్ యొక్క విశేషత ఏంటంటే, ఒక ఆదిశేషు తల నుంచి తోక వరకు ఏ భాగాలైతే ఉంటాయో అవన్నీ కూడా ఇవి శేషాచల అడవుల్లో ఉండే తీర్థ యాత్రలకు సంబంధించిన పుణ్యక్షేత్రాలు అన్నమాట. తోక భాగంలో శ్రీశైలం ఉంటే శేషాచల అడవుల్లో మొదటి భాగానికి వచ్చేసరికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనేది మనకి ఇలా ఆదిశేషుని తల రూపంలో పడగల రూపంలో ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం ఈ పుణ్యక్షేత్రాలన్నీ చూసిన తర్వాత వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటే చాలా పుణ్యం కలుగుతుందనేది పూర్వకాలం నుంచి వచ్చిన యాత్రలంటండి. అందుకని దాన్ని ప్రతిబింబించడానికే ఇలాంటి పెయింటింగ్ అనేది ఈ అన్నప్రసాదంలో అనేది వేశారు. మీరు కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు, అన్నప్రసాదానికి వెళ్ళినప్పుడు ఈ పెయింటింగ్ చూసినట్లయితే ఈ శేషాచల కొండల్లో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ మీరు చూసారా లేదా అనేది ఒకసారి చూడండి. లేదు అంటే గనక మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అహోబిలం, మహానంది దగ్గరలోనే ఉంటాయి, వాటిని కూడా దర్శించుకోండి. మేమైతే శ్రీశైలం అయితే దర్శించుకున్నామండి. అహోబిలం, మహానంది, త్రిపురాంతకం అనేవి ఇంకా దర్శించుకోలేదు. ఈ పెయింటింగ్లో విశేషత ఏంటో తెలిసిన తర్వాత మాకు ఈసారి వెళ్ళినప్పుడు అవి కూడా దర్శించుకోవాలనిపించింది. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.